చికెన్తో చేసే ఏ ఐటమ్ అయినా సరే చాలా మందికి ఫేవరెట్ కదా. మరి ఈ రోజు వీడియోలో చికెన్ 65 చాలా సింపుల్గా చేశాను. టేస్ట్ మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది. ముందుగా బోన్లెస్ చికెన్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, సాల్ట్, కొద్దిగా పసుపు, ఒక స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ మిరియాల పొడి, హాఫ్ స్పూన్ గరం మసాలా పొడి, ఒక స్పూన్ కార్న్ ఫ్లోర్, 2 స్పూన్ల మైదా పిండి, అలానే ఒక హాఫ్ చెక్క నిమ్మరసం పిండుకొని ఒక ఎగ్గును కూడా బ్రేక్ చేసి వేసుకొని ఇప్పుడు చికెన్కి పట్టే విధంగా బాగా కలుపుకొని ఒక పావు గంట సేపు పక్కన పెట్టుకోండి. తర్వాత హాఫ్ కప్పు పెరుగులోకి కొద్దిగా soya sauce, red chilli sauce, vinegar కూడా వేసుకొని బాగా కలిపి పక్కన పెట్టండి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆయిల్ మీడియం హీట్ అయిన తర్వాత 1 బై 1 చికెన్ పీసులు వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. చికెన్ ముక్కలు లోపల మంచిగా వేగి మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో మళ్ళీ కొద్దిగా ఆయిల్ వేసుకొని సన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లి, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని ఫ్రై అయిన తర్వాత ముందు కలిపి పెట్టుకున్న సాసెస్, కొంచెం వాటర్, కొద్దిగా కారం వేసుకొని ఫ్రై చేసుకున్న చికెన్ ముక్కలు వేసుకొని ఒక్క 5 నిమిషాలు హై ఫ్లేమ్ లో బాగా టాస్ చేసుకొని ఫైనల్ గా కొత్తిమీర వేసుకుంటే టేస్టీగా చికెన్ 65 రెడీ.